క్రికెట్ ప్రపంచం ఆతృతగా ఎదురుచూస్తున్న IPL నిబంధనలు ఖరారయ్యాయి. గత మెగా వేలానికి భిన్నంగా bcci ఈసారి నిబంధనలను రూపొందించింది. రైట్ మ్యాచ్ కార్డ్ రూల్ను తిరిగి తీసుకొచ్చారు. అలాగే రిటైర్మెంట్ ప్రకటించి ఐదేళ్లు గడిచిన ఆటగాడిని అన్క్యాప్డ్ ప్లేయర్గా పరిగణించనున్నారు. గరిష్టంగా ఆరుగురు ప్లేయర్లను రిటైన్ చేసుకునే అవకాశం కల్పించనున్నారు. వేలం లేదా రిటెన్షన్ ద్వారా ఫ్రాంచైజీలతో ఒప్పందం చేసుకున్న ఆటగాళ్లు IPL ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కొనసాగాలి. ఫ్రాంచైజీ పర్స్ వాల్యూను నూట ఇరవై కోట్లకు పెంచారు. బెంగళూరు వేదికగా శనివారం జరిగిన IPL గవర్నింగ్ కౌన్సిల్లో ఈ నిబంధనలను ఖరారు చేశారు. అయితే రీటైన్ చేసుకునే ఆరుగురు ఆటగాళ్లలో ఒకరు ఖచ్చితంగా అన్క్యాప్డ్ ప్లేయర్ ఉండాలనే కండిషన్ పెట్టారు. గరిష్టంగా ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లకు ఛాన్స్ ఉంది. మిగిలిన ఐదుగురు ఆటగాళ్లు ఇండియన్స్ లేదా విదేశీ ప్లేయర్లైనా కావచ్చు. రిటైన్ లిస్టులో విదేశీ ఆటగాళ్లకు ఎలాంటి పరిమితి విధించలేదు. అంతేకాదు, ఆరుగురు ప్లేయర్లను నేరుగా రిటైన్ చేసుకోవచ్చు, లేదా అందరినీ ఆర్టీఎం కార్డు ద్వారా అయినా పొందవచ్చు, లేదా రెండింటి కలయికతో అయినా ఫ్రాంచైజీతోనే అట్టి పెట్టుకోవచ్చు. రిటెన్షన్ స్లాబ్లను ఖరారు చేశారు. ఐదుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకుంటే డెబ్బై ఐదు కోట్లు చెల్లించాలి. అన్క్యాప్డ్ ప్లేయర్లకు నాలుగు కోట్లుగా నిర్ణయించారు. తొలి మూడు రీటెన్షన్లకు వరుసగా పద్దెనిమిది కోట్లు, పద్నాలుగు కోట్లు, పదకొండు కోట్లు చెల్లించాలి. మిగిలిన రెండు రీటెన్షన్లకు పద్దెనిమిది కోట్లు, పద్నాలుగు కోట్లు వెచ్చించాలి. అంటే పర్స్ వాల్యూ నూట ఇరవై కోట్లలో రిటెన్షన్కు డెబ్బై ఐదు కోట్లు పోగా మిగిలిన నలభై ఐదు కోట్లతో మెగా వేలానికి వెళ్లాల్సి ఉంటుంది. అన్క్యాప్డ్ ప్లేయర్ను కూడా రిటైన్ చేసుకుంటే నలభై ఒక్క కోట్లతోనే ఆక్షన్లో బరిలోకి దిగాలి.